అండి అందరికీ మేము బాగుండాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఏమిటి జనం అంతా ఈ లైటింగ్ అంతా మళ్ళీ తిరుపతి తల్లి గుళ్ళో ఏంటి విశేషం అని అనుకుంటున్నారండి. మనం అమ్మవారు కళ్యాణం కానీ చూస్తున్నాం కదండి. అమ్మవారి కళ్యాణం, అమ్మవారిది పవళింపు సేవ, అలాగే అమ్మవారిది అన్నదాన కార్యక్రమం అన్నీ చూసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చి ఏంటంటే లాస్ట్ ఘట్టం, అంటే అమ్మవారి కళ్యాణం మొదలయ్యే ఇట్లో ఫస్ట్ నుంచి మళ్ళీ లాస్ట్ది అమ్మవారికి 16 రోజుల పండుగ అనేది చేస్తారండి. అది భజన చేసి అమ్మవారికి ఐటమ్స్ మటుకు చాలా పెడతారు, అది చివరిలో చెప్తానండి. ఎందుకంటే అమ్మవారికి కళ్యాణం రోజు మళ్ళీ 16 రోజు పండగ రోజు కూడా తీసుకొచ్చి ఆవును తీసుకొచ్చి కట్టేస్తారండి అక్కడ గుళ్ళో మట్టుకి. ఇదిగోండి నాగమయ అలంకారం చేశారు. ఇక్కడ పొంగల్ చేస్తున్నారండి అమ్మవారికి. అమ్మవారికి చేయాల్సిన ఐటమ్స్లన్నీ ఎప్పుడో పొద్దున పూట రెడీ చేశారు. పొద్దున పూట మొదలు పెట్టుకొని సాయంత్రం దాకా పట్టిద్దండి. చాలా రకాలు చేస్తారు. ఇదిగోండి పొంగల్ చేస్తున్నారు. చెప్పాగా ఏమ్మా అమ్మవారు వచ్చింది ఆమె ఒంటి మీద, కానీ ఆమె లేనిది ఎక్కడ ఏ పని జరగదండి. ఎందుకంటే ప్రతి విషయంలో ఆమె మట్టుకు ఉండాల్సిందే. ఇక పొంగల్ అయిపోయిందండి. ఇంకో విషయం ఏంటంటే తల్లి అమ్మల కన్నమ్మ ఆదిశక్తి గోపయ్య స్వామి లక్ష్మీ తిరుపతమ్మ కోరుకున్న వాళ్ళకి కొంగు బంగారం అండి. అలా ఎవరైనా మొక్కులు అనుకొని మా మొక్కులు తీరినాక ఈ 16 రోజు పండుగ రోజు రకరకాల ఐటమ్స్ అనేవి చేస్తారండి. అలా మొక్కున్నోళ్ళు ఇక డబ్బులు కట్టడికి ఇస్తాము లేదా ప్రసాదం చేయించిస్తాము అలా కూడా చేస్తారండి. అలాగా అమ్మవారి కోరిక ఇప్పుడు మనం గుడి ఆలయాలకి మొక్కుకుంటాం, కోరిక నెరవేరేందుకు ఆ 16 రోజు పండుగ రోజు పలానా ఐటమ్స్ మేము ఇస్తున్నామని అట్లా ఒక్కొక్కరు ఇస్తారు, లేకపోతే గురువు ధర్మకర్తే చేపిస్తారండి. ఇక అమ్మవారికి మట్టుకి చాలా వైభవంగా జరుగుతుంది. మాకు తిరుపతమ్మ తల్లి కళ్యాణం వచ్చిందంటే మాకు చాలా రంగరంగ వైభవంగా ఉండుద్ది. ఎందుకంటే ఒక రోజుతో ముగించదు కదండి, అందుకని మాకు చాలా సంతోషం కలిగిద్ది, ఆనందం కలిగిద్ది. ఇక అండి అమ్మవారికి చేసిన నైవేద్యాలన్నీ అమ్మ చూపిస్తుంది, ఇవన్నీ చేశాను, చూపిస్తున్నాను, మొత్తం చూపిస్తుందమ్మ. మొత్తం అన్నీ చేసిన ఐటమ్స్ అన్నీ చాలా ప్రసాదం మనకి టేస్ట్గా చాలా బాగా కుదిరింది. నేను ఫస్ట్ టైం అండి మన చెనక్కాయ పప్పులు ఉంటాయి కదా, వాటిని ఉడకబెట్టి తాలింపు వేసి ఉప్పు కారం వేశారండి. ఎంత బాగున్నాయి. కానీ ఫస్ట్ సారి ఇప్పుడే తింటాం తిరుపతి తల్లి గుళ్ళో, చాలా చాలా రుచిగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే అమ్మవారి 16 పండగ మహాశివరాత్రి రోజే వచ్చిందండి.
ఇక ఇక ఎంత ఎంత మంచిదో చెప్పండి. ఎందుకంటే తల్లి భజన అయిపోయేదలకే 12:30 అట్ట అయిద్దండి రాత్రి. భజన చేయించి ఏరే ఊరు వాళ్ళని పిలిపించి భజన చేపిస్తారండి. ఆయాల అయితే మట్టికి అంత నైట్ అయినా కూడా మా ఊరు మొత్తం వస్తారండి జనం, చాలా దూరం అయినా కూడా. ఇప్పుడు మేము ఊరు ముందర ఉంటాం కదా, ఇంకా ఊరు ముందర కూడా వచ్చారండి. అట్ట చుట్టుపక్కల వాళ్ళు ఊళ్ళో ఊళ్ళో అందరూ వస్తారండి అంత నైట్ పూట. అందుకని ఎందుకంటే దీంట్లో ఐటమ్స్ అనేది చాలా ఉంది, అది నేను లాస్ట్లో చెప్తానని చెప్పా కదా, లాస్ట్లో మీరే చూడండి. ఇక ప్రసాదాలు అయితే ఇక అమ్మ అన్నీ చూపించేసింది. ఇట్ట అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు ఆ పిల్లలు అందరం కూర్చుంటామండి. ఈ రోజుల్లో కాళ్ళు నొప్పి వచ్చి జనం కింద కూర్చుంటాకే ఇబ్బందిగా అవుతుంది. కానీ ఈ తిరుపతి తల్లి గుడిలో మనకు అంత ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే బారుకి కూర్చుంటానికి బండలతోనే అలా చేపించేశారు, పైన చేపించారు, అలా కింద చేపించారండి. కానీ తిరుపతి తల్లి గుడిలో అన్నీ అనుకూలంగా ఉండదండి. ఈ తిరుపతి తల్లి గుడిలో కళ్యాణం కూడా చేసుకుంటారండి, పెళ్ళిళ్ళు కూడా చేస్తారండి. కానీ తల్లి మటుకి బంగారు తల్లి అండి. మీకు ఇందాక ఉయ్యాల్లో చూపించంగా ఫస్ట్ సాక్షాత్తు ఆ తల్లిని పూజ చేసుకుంటాం మొదలు పెట్టింది. అక్కడి నుంచి ఆ తల్లి పటము ఆ చిన్న గ్రహించింది. ఇదిగోండి ఆ అమ్మ వాళ్ళ భర్త ఈయన చూశారు కండి, ఇద్దరు ఎట్టున్నారు, గోపయ్య స్వామి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి వెళ్ళే ఉన్నారు కదా ఇద్దరు మట్టుకి. చూస్తానికి భలే ఆనందంగా ఉందండి. ఇదిగోండి ఈ పొంగలి ఇలా తీసుకొని మరో విషయం ఏంటంటే అండి, మాకు తిరుపతి తల్లికి పొంగల్ చేస్తే మట్టికి ఆ తల్లి గుడి చుట్టూ 3 సార్లు తిప్పుతారండి, గోవిందనామాలు కొడతా. ఇదిగోండి ఇదే చెప్పింది అమ్మవారి ఉయ్యాల ఉన్న పటము, ఆ చిన్న విగ్రహాలు. స్టార్టింగ్ అమ్మవారికి పూర్వపాకాల పూజలు చేసింది అందుకుంది ఆ తల్లేనండి. ఇప్పుడు మన సాక్షాత్తు కనకదుర్గమ్మ తల్లి ఉంది చూడండి, తిరుపతమ్మ తల్లి వాటికి గోపయ్య స్వామి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి కోరుకున్న వారికి కొంగు బంగారం అండి తల్లి, బంగారు తల్లి. ఆ తల్లి ఆశీస్సులు అనేది మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాము. కానీ మాకు చెప్పా కానీ ఇప్పుడే కాదండి, ప్రతి సంవత్సరం మా తిరుపతమ్మ తల్లి కళ్యాణం ఇలాగే జరిగిద్దండి. మాకు తిరుపతమ్మ తల్లి కళ్యాణం వచ్చిందంటేనే మాకు 5-6 రోజులు పండగలాగా ఉండుద్ది. ఎందుకంటే కార్యక్రమాలు చాలా ఉంటాయి కదా అమ్మవారికి, అందుకని పెళ్ళి, పౌర్ణమి సేవ, అన్నదాన కార్యక్రమం, మళ్ళీ అమ్మవారి 16 రోజుల పండగ, ఇన్ని కార్యక్రమాలు తల్లికొండ చూశారు కదండి. మాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎక్కడెక్కడ అందరూ వస్తారండి అసలు, నైట్ పొద్దు పోయిందని కూడా అనుకోరండి. ఒక్కోసారి ఒక టైం 1 గంట కూడా అయిద్దండి. ఇంకా మహాశివరాత్రి రోజు వచ్చిందిగా, ఆయాల ఎటు మనకి లింగోద్భవం 12ంటికి అయిద్ది అంటారు కదండి. అట్లా జాగారం చేస్తానికి పనికొచ్చింది, ఇలా ఇది చేసుకుంటానికి పనికొచ్చింది. ఇంకా అమ్మవారికి బాగా ఇష్టమైన పాల తాకలు కూడా చేస్తారండి, ఒకటే చేస్తారండి పాల తాకలు కూడా. ఇంకా ఐటమ్స్ వచ్చి మిమ్మల్ని ఊరిస్తామా, చెప్పేసేద్దామా? చెప్పేసేస్తానండి. అమ్మవారికి 16 ఐటమ్స్ అన్నీ చేస్తారండి.
16 రోజుల పండగకి 16 ఐటమ్స్. అవి ఏంది అనేది మన లాస్ట్లో మీకు చెప్తాను నేను. ఇవన్నీ మా వారు వచ్చారు, మా వారు కూడా తీసుకున్నారు. మా అబ్బాయి ఏమో చెప్పాగా వడ్డించే కాడికి వెళ్ళాడు. ఇక మాకైతే అందరికైతే 12:30 అయిపోయింది, మాకైతే 1 అయింది. ఎందుకంటే మీకు దూరంగా ఉంది కదా, కొంచెం బండి మీద రావాలని కొంచెం ఆగిపోవాల్సి వచ్చింది. చాలా విశేషం జరిగింది అయ్యా మటుకండి. అనుకోకుండా నాకు ఇంకోటి కూడా ఎప్పుడు నేను ఎంతవరకు ఉండలేదు, నేను చేయలేదు. ఆ విశేషం ఏంటంటే శివరాత్రి జాగారం.
స్వామి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి 16 రోజుల పండుగ అని చెప్పా కదా. అమ్మవారికి 16 రోజుల పండుగ విశేషం ఏంటంటే అమ్మవారికి 16 రోజుల పండుగ చేసి 16 ఐటమ్స్ అనేది పెడతారండి ఎప్పుడు కూడా. అవి ఏంటో చూద్దామా. లడ్డు, హల్వా, సేమియా కేసరి, పొంగలి, చక్కెర పొంగలి, పట్టిక, చిలకండి, చిలక, పాల తాలికలు, దద్దోజనం, జీరా రైసు, గారె, పూర్ణం, కారబుంది, పులిహోర, అరటిపండు. 16 ఐటమ్స్ అనేది పెడతారండి అమ్మవారి 16 రోజుల పండుగకి. ఇప్పుడు టైం ఎంత అనుకుంటున్నారా? టైము 1 అయిందండి, 1 దాటింది, ఈ అయింది. తల్లి మనకి ఎంత అనుగ్రహం ఇచ్చి ఇంత ప్రసాదం ఇచ్చేటప్పుడు ఎంత టైం అయినా పర్వాలేదు, ఒక పూట నిద్రపోకపోయినా పర్వాలేదండి. ఆ తల్లి అనే ఆశీస్సుల అనుగ్రహం మన ఫ్యామిలీ మీద అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. సరే ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.